అంటే సంక్షేమ పథకాల గురించి కానీ చేసిన అభివృద్ధి గురించి మాట్లాడరు. ఎంతసేపు చూసినా చంద్రబాబు నాయుడు గారిలో వచ్చే మాట, ఆయన చెప్పిన విషయం ఏంటి ఆ రోజు, ఒక నాయకుడు మీరు ఒక ఎమ్మెల్యేగా ఒక అభ్యర్థిని ఎన్నుకునేటప్పుడు అన్ని కోణాలు చూసినప్పుడు మీ ఇంటి దగ్గర ఎవరైతే మీ కాళ్ళ దగ్గర ఉండేటువంటి వ్యక్తులకి ఈరోజు అధికారం ఇచ్చి ఆ యొక్క అధికారాన్ని మీ చేతిలో పెట్టుకోవాలని చెప్పడానికి మాట్లాడడం జరిగింది తప్ప ఏ వర్గాన్ని కానీ ఎవరిని కూడా కించపరిచేటువంటి ఆలోచన మా అధినాయకుడికి ఉండదు. నిన్న చూశారు, నిన్న మొత్తం ముఖ్యంగా నిన్ననే నేను చెప్పాను, ఏదైతే యేసు ప్రభువు మరి పునర్జన్మ జన్మించినటువంటి ఈస్టర్ పవిత్ర రోజున చంద్రబాబు నాయుడు గారు కాలు పెట్టడం ప్రత్యేకంగా అదొక కలిసి వచ్చిన అంశం మాకు. ఎందుకంటే ఆదివారం రోజు ఒక అద్భుతమైనటువంటి క్రైస్తవ సోదర సోదరీమణులకు కూడా అత్యంత పవిత్రమైనటువంటి రోజు వారు ఎమ్మిగనూరుకు రావడం, యాదృచ్ఛికంగా అంతకు ముందు రోజే పాపులు చేసినటువంటి కారణానికి మరణించినటువంటి యేసుప్రభు రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారు యాదృచ్ఛికంగా భగవంతుడు కూడా ఆ చనిపోయిన రోజే గుడ్ ఫ్రైడే రోజే ఎమ్మిగనూరులో సభ పెట్టడం కూడా ఆ భగవంతుడు అదేదో చెప్తారు చూడండి, ఇంతకుముందు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి రాశారంటే ఏదో స్క్రిప్ట్, మరి భగవంతుడు కూడా మా ఎమ్మిగనూరుకి ఎప్పుడు వచ్చినా ఆయన స్క్రిప్ట్ రాస్తున్నారు, యేసు ప్రభు రాస్తున్నాడు స్క్రిప్ట్ కూడా, ఏ రోజు ఏ రోజు ఏం జరగాలనేది. అది జరగడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎంతో గొప్ప గొప్ప సుదినం, గొప్ప దినం రోజు చంద్రబాబు నాయుడు గారు రావడం, ఆ నీలకంఠేశ్వర స్వామి రథచక్రాలు నడియాడినటువంటి ఆ ప్రాంతంలో సభ పెట్టడం, అదే రకంగా రంజాన్ నెలలో మైనారిటీ సోదర సోదరీమణులు కూడా పండుగ చేసుకునేటువంటి ప్రాంతం సమయంలో రావడం, ఇవన్నీ కూడా ఒక అదృష్టంగా ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక పాజిటివ్ సంకేతాలు. నిన్న మా అధినాయకుడు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం పేరు మీద నిర్వహించినటువంటి సభను దిగ్విజయంగా విజయవంతం చేసినటువంటి మా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ ఎమ్మిగనూరు పట్టణ నాయకులకు, మండల నాయకులకు, గోనెగండ్ల మండలం, నందవరం మండలం, అదే రకంగా ఎమ్మిగనూరు మండలం జనసేన పవన్ కళ్యాణ్ అభిమానులకు, నందమూరి వంశ వీరాభిమానులకు, ఎన్టీఆర్ అభిమానులకు, మహిళా నాయకురాలు, మహిళా కార్యకర్తలకు, ఇక్కడ ఏదైతే కూటమి అభ్యర్థులు, కూటమి నాయకులు, కార్యకర్తలందరికీ కూడా, ఎమ్మిగనూరు ప్రజలందరికీ కూడా పేరు పేరున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే కాకుండా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి యొక్క ద్వంద్వ వైఖరి, దొంగ వైఖరి. నిన్న మీరు చూశారు, ఎలక్షన్ కమిషన్ స్పష్టంగా చెప్పడం జరిగింది, అయ్యా వాలంటీర్లని విధులకు దూరం పెట్టండి, ఎలక్షన్ వస్తుంది అని. ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లను దూరం పెట్టమంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఎలక్షన్ కోడ్ వచ్చేక ముందే ఆయన కాంట్రాక్టర్లకు, ఆయన తాపేదారులకు, ఆయన గుత్తేదారులకు డబ్బులు మొత్తం సమర్పించుకొని ఖజానా ఖాళీ చేసి ఈరోజు అవ్వాతాతలకు పెన్షన్ లేనటువంటి పరిస్థితి తెచ్చినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత నిస్సిగ్గుగా చెప్తున్నారంటే వైకాపా పార్టీ నాయకులు ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారంటే, అసలు మీరు చెత్తకు పన్ను వేసుకుంటూ ఈ రాష్ట్రంలో చెత్తకు పన్ను కట్టకపోతే అవ్వాతాతలు అదే రకంగా వికలాంగుల పెన్షన్ల నుంచి తీసేసుకుంటూ మీరు ఈరోజు దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఎంతో ప్రేమ ఒలకబోస్తున్నారు. ఈరోజు పెన్షన్దారులకు వాలంటీర్లని దూరం చేసినందుకంట, ఆ వాలంటీర్లు దూరం చేసినందుకు ఈరోజు వీళ్ళు పెన్షన్ సరైన టయానికి ఇవ్వలేకపోతున్నారంట. అంటే ఎవరికి చెప్తున్నారు ఈ కాకమ్మ కథలు? ఈ కాశీ మజిలీ కథలన్నీ ఈ పాటికి 5 ఏళ్లలో ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది, ప్రజలందరూ కూడా. నేను సూటిగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, ఏదైతే మీరు చెత్తకు పన్నేసేటువంటి విధానంలో మీరు పెన్షన్ల నుంచి డబ్బులు కొట్టేయడం నిజం కాదా? ప్రతి అవ్వ తాత ఇంటి దగ్గరకు పోతే 60 రూపాయలు, 80 రూపాయలు ఇష్టం వచ్చినట్టు ఈరోజు మీ అంతా పార్టీలు ఏదైతే ఉందో మనందరం కలిసి కూర్చొని ఒక పొత్తు ధర్మంలో ఉన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాలా, మనం కలవాలా అని చెప్పి ఫస్ట్ నేను ఫోన్ చేసి ఆహ్వానించడం జరిగింది. ఇది నిజం కాదా? మీరు కాల్ రికార్డ్స్ తీయొచ్చు, నేను ఫోన్ చేశాను లేదా. నిన్న లేక మొన్న రేఖా గౌడ్ గారు జనసేన నాయకురాలకి నేను ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఎమ్మిగనూరు వస్తున్నారు, జనసేనకు సంబంధించినటువంటి మీరు మన అనునాయులు ఎవరైతే ఉన్నారో ఈ ఏర్పాట్లన్నీ చూస్తున్నాం, మీరు కూడా రావాలని చెప్పి వారికి ఫోన్ చేసింది నిజం కాదా? కాల్ రికార్డ్స్ తీయొచ్చు, నేను ఫోన్ చేసిన విషయం. ఇది ఊరికే ఏమీ లేక ఏదో అనవసరంగా ఇచ్చేయడం తప్ప పొత్తు ధర్మంలో నా ధర్మాన్ని ప్రతి ఒక్కరి దగ్గర నా మనస్తత్వం ఏంటంటే నేను బివి మోహనుడి కొడుకుని, నన్ను తిట్టిన వాళ్ళని కానీ, నన్ను పోటీ పడిన వాళ్ళని కానీ, ప్రతి ఒక్కరిని మా ఎమ్మిగనూరులో అందరినీ కలుపుకొని పోవడం అనేది మా విధానం. ఈరోజు కేవలం ఊరికి ఏదో చెప్పాలని చెప్పడం తప్ప వారందరితో కూడా నేను మాట్లాడడం జరిగి పిలవడం జరిగింది. కేవలం మీ మీడియా ప్రచారంలో అనవసరంగా అది వస్తాను తప్ప కొన్ని ఛానల్స్కి ఏదో ఒక మసాలా కావాలి కదా. నిన్న ఎమ్మిగనూరులో అన్ని రకాల మసాలాలు దొరికినా ఇంకా ఏదో ఒక మసాలా ఉండాలని చెప్పి ఈ మసాలా వేసి ఒక స్క్రోలింగ్ పెడుతున్నారు అంతే. నేను మాట్లాడిన సంగతి వారిని కూడా కనుక్కోవచ్చు మీరు.